నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు రామిడి గోపాల్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా, మరి అదేవిధంగా కీర్తిశేషులు రామిడి వెంకటమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు రామిడి గోపాల్ రెడ్డి గారు, మరి కీర్తిశేషులు రామిడి వెంకటమ్మ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava అనాథాశ్రమం నుంచి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కూతుర్లు, మరి వారి అల్లుళ్ళు, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అదేవిధంగా మీరు చేసే ప్రతి పనిలో భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథ ఆశ్రమం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి కీర్తిశేషులు రామిడి గోపాల్ రెడ్డి గారు, మరి కీర్తిశేషులు రామిడి వెంకటమ్మ గారుల పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి Matrudevobhava అనాథాశ్రమాన్ని సంప్రదించి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు మరి ఇక్కడ జరుపుకొని వీరందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.